ఎవరికైతే తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య మెలకువ అనేది పదే పదే వస్తుందో వారికి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అసలు ఉదయం 3 గంటల 30 నిమిషాల నుండి 5 గంటల 30 నిమిషాల మధ్య అస్తమానం మెలకువ వస్తే ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు ఆ భగవంతుడు ఎందుకు ఆ సమయంలోనే పదే పదే మెలకువ కలగజేస్తాడు అనే ఆసక్తికరమైన విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. సహజంగా ఏదో ఒక రోజు 3 గంటల 30 నిమిషాల నుండి 5 గంటల 30 నిమిషాల మధ్యలో కనుక మనకి మెలకువ వస్తే, అలా వస్తే కనుక పర్వాలేదు. కానీ అదే అస్తమానము అదే టైంకి మెలకువ రోజు వస్తూ ఉంటే కనుక దానికి అర్థం ఆ భగవంతుడు ఈ సమస్త సృష్టిని సృష్టించేటప్పుడు ఆయన కొన్ని పనులను అసంపూర్తిగా అంటే కంప్లీట్గా వదిలేశాడు. ఆ పనులకు సంబంధించిన పనులను హిస్టరీగా ఉంచాడు. ఎన్నో రహస్యాలను పరిష్కరించకుండా అలాగే వదిలేశాడు. అలాగే వాటికి సంబంధించిన బాధ్యతలను మానవులపైనే వదిలేశాడు. అలా ఎందుకు చేశాడంటే పూర్తిగా వదిలేసిన పనులను ఈ మానవులు ఏ విధంగా పూర్తి చేస్తారు, ఇక రహస్యంగా ఉంచిన వాటికి సమాధానం ఎలా వెతుకుతారు, అదే విధంగా పరిష్కరించకుండా వదిలేసిన రహస్యాలను ఏ విధంగా ఛేదిస్తారు అని మానవులకు వదిలేశాడు ఆ భగవంతుడు. అప్పుడప్పుడు మనకి మంచి జరిగినా చెడు జరిగినా లేదంటే ఒక రోజంతా కూడా ఎటువంటి సంఘటనలు జరిగినా అందులో ఆయన ఇష్టం, ఆయన రహస్యం అందులో ముడిపడి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అసంపూర్తిగా వదిలేసిన పనులను సంకేతంగా చేయమని ఆ టైంలోనే చేయమని మెలకువ కలగజేస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఈ విషయాన్నే చెప్పాడు. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆ టైంలో మెలకువ వస్తూ ఉంటే ఆ పరమాత్ముడు సంఘటనలకు సంబంధించిన ఏవో విషయాలను ఏదో రూపంలో మనకు తెలియజేస్తాడు. ఆ టైంలో వచ్చే ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే మాత్రం చేస్తే అలాంటి పనుల్లో ఏదో విషయానికి సంబంధించినది అని అర్థం. మనం గనక ఆ సమయంలో ఏదో పని చేస్తే మనం చేస్తే అదే రకమని మనం భావించాలి. ఈ టయానికి మధ్యలో బ్రహ్మ ముహూర్తంలో ఆ పరమాత్మకి దివ్య శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ బ్రహ్మ ముహూర్తంలో పరమాత్ముడికి, ఆ భగవంతుడికి దివ్య శక్తి ఉంటుంది. ఆ టైంలో కనుక లేచిన వారికి ఆ టైంలో ఆ భగవంతుడి దివ్య శక్తి మనకి ఎంటర్ అవుతుంది. ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో భగవంతునికి ఆరాధన చెయ్యాలి. ఇక ఈ సమయంలో మెలకువ వచ్చి ఒకవేళ నిద్ర లేచిన వారు కానివ్వండి, తమకు రెండు అరచేతులను చూసుకోవాలి. ఆ టైంలో లేచిన వాళ్ళు వెంటనే రెండు అరచేతులను చూసుకోండి, కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకంటే మన అరచేతుల్లో శ్రీమన్నారాయణుడు లక్ష్మీ కొలువై ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలగటానికి కానీ అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి అనేది మీకు కనపడుతుంది. అందుకనే నిద్ర లేవగానే ఎప్పుడైనా సరే అరచేతులను చూసుకుంటే ఆ లక్ష్మీ అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సమయంలోనే విశ్వాన్ని సృష్టించే కార్యం మొదలైంది. ఈ సమయంలోనే మొదలైద్ది. ఈ బ్రహ్మ ముహూర్తంలోనే ఈ సమయంలో మీరు మీ లోపాల్లో గనక బలమైన శక్తిని సృష్టించుకోవచ్చు. ఏ లోపాలున్నా మీరు అంటే మీ లోపాల నుండి మీరు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఎంతో దృఢంగా ఈ క్షణంలో తయారవుతారు. అందమైన ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు చేయవచ్చు. మీరు విద్యార్థులు గనక అయి ఉంటే ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో చదువుకోవటం వలన మీరు చదువుకున్నది మీకు బాగా గుర్తుంటుంది. అస్సలు మర్చిపోయే పని అంటూ ఉండదు. మీరు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అయితే గనక మీరు ఆఫీసులో రోజంతా చేయవలసిన ప్రణాళికను గురించి తయారు చేసుకోవచ్చు ఈ సమయంలో. ఈ సమయంలో ఎంత గొప్పదో, ఈ సమయం ఎంత గొప్పదో, ఈ సమయంలోనే మీరు చాలా ఎక్కువ పనులు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆలోచన అనేది ఎంతో శక్తివంతంగా ఉంటుంది. దానివల్ల మీ జ్ఞాపక శక్తి ఎంతో పెరుగుతుంది. ఈ విధంగా మీ పాజిటివ్తో మీ దినచర్యను ప్రారంభించి అన్ని విధాలుగా మిమ్మల్ని మీరు ఆ భగవంతుని సమీపంలో మీలో ఉన్నట్టుగా ఆ భగవంతుడు అనుభూతిని పొందవచ్చు. ఆ భగవంతుడే మీలో ఉన్నట్లుగా ఈ పనులన్నీ చేయిస్తున్నట్టుగా మీరు అనుభూతిని పొందవచ్చు. ఉరుకుల పరుగుల వలన నేటి రోజుల్లో 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య గల ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం అనేది కష్టంతో కూడిన పని. అలాగే ఎంతోమంది ఎంత ప్రయత్నించినా కూడా ఆ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవలేకపోవటం ఉంటుంది. ఇలాంటప్పుడు మీరు నిద్రపోతున్న సమయంలో ఈ బ్రహ్మ ముహూర్తంలో సడన్గా మెలకువ వచ్చింది అంటే అది మామూలు విషయం కానే కాదు. మీరు ఖచ్చితంగా ఎంతో అదృష్టవంతులు. ఈ సమయాన్ని భగవంతుడి సమయంగా భావించాలి. ఈ సమయంలో మొత్తము వాతావరణంలో ఎటువంటి అద్భుతమైన శక్తి వ్యాపించి ఉంటుందంటే, ఎటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటే, మొత్తం మీ జీవితాన్ని మార్చివేయటంలో, అలాగే మీ జీవితాన్ని తీర్చిదిద్దటంలో ఎంతో అధికమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది.
ఈ బ్రహ్మ ముహూర్తంలో. బ్రహ్మ ముహూర్త సమయంలో ఆ భగవంతుడు తన అద్భుతమైన శక్తులను, ఆశీర్వాదములు మీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఇక మన వేదాలలో, పురాణాలలో బ్రహ్మ ముహూర్తంలో విద్య, బుద్ధి, బలము, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో విశ్వంలో గ్రహాలు, నక్షత్రాల మధ్య కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాతావరణం కూడా స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటుంది. ఆ సమయాన్ని మన శరీరానికి, మన ఆత్మశుద్ధికి అన్నిటికంటే కూడా అత్యున్నతమైన సమయంగా భావించాలి. అంతేకాకుండా ఈ ముహూర్తంలో ముక్కోటి దేవతలు ఆకాశం నుండి సమస్త మానవాళిపై తమ కృపా కటాక్షాలు కురిపిస్తారంట. మన పెద్దవాళ్ళు చెబుతారు. ఆ సమయంలో లెగిసిన వాళ్ళకి ఎన్నో లాభాలు జరుగుతాయి. మరి మీరు కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇలాంటి పనులన్నీ చేసుకోవటం వల్ల ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ లభిస్తుంటాయి. 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాలకు మెలకువ వస్తే కనుక ఆ భగవంతుడు అసంతృప్తిగా వదిలేసిన పనిని మీ చేతుల మీదుగా పూర్తి చేయించాలని మాత్రమే భావించాలి. ఆ సమయంలో మీకు పదే పదే మెలకువ చేస్తూ ఉంటాడు. మీరు చేయవలసిన పనులు, కార్యాలు ఇంకా మిగిలి ఉన్నాయని అర్థము. ఇది గుర్తుపెట్టుకొని 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల లోపు మీరు ఎవరైతే లెగుస్తారో వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వాళ్ళకి ఆ భగవంతుడి కరుణా కటాక్షం కలుగుతుంది. వాళ్ళకి ఎలాంటి బాధలు, వ్యాధులు అలాంటివి రాకుండా జీవితాంతం పూజా పునఃపురస్కారాలతో, ఆ దేవుడి ఆశీస్సులతో, కరుణా కృపతో ఎల్ల వేళలా ఆనందంగా జీవిస్తారు. ఆ టైంలో లేచి మీ ఆరోగ్యాన్ని, మీ పుణ్యాన్ని అన్నీ మొత్తం పెంచుకోండి. పెంచుకొని ఆ బ్రహ్మ ముహూర్తం లేచిన వాళ్ళకి విద్య, బుద్ధులు అన్నీ లభిస్తాయి. కాబట్టి సంపూర్ణ ఆరోగ్యం కోసం, సంపూర్ణ దేవుడి కృప కోసం ఆ టైంలో ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి మీ ఆరోగ్యాన్ని, మీ ఆనందాన్ని కాపాడుకోండి. బాయ్.